ఐ మాతిన నమస్కారం యాన అశ్వత పూజ యూట్యూబ్ చానల్ ఇపున ఎంకలు ఉప్పు ఎడీ రెంజా మనపున అందు నేను సురుకు డైన్స్ అతి దెక్కోడు ఉప్పు పొడతి పద్నాలుగు ఘాటి ముంచెత్తుంది ఒక రెడ్డు స్పూన్ సంబారా వంజీ స్పూన్ జీగా ಮಕ್ಕೊಂದು ಪತ್ತು ಬೆಳ್ಳುಳ್ಳಿ ಮೊಕ್ಕ ಸ್ಪೂನ್ ಮಂಜಲ್ದ ಪುಡಿ ಪುಡಿ ಒಂಜಿ ಗಡಿ ತಾರೆ ಇತ್ತೆ ನೆನಿತ್ತೆ ಚೂ ಫ್ರೈ ಮಾಡ್ತ ನೋಡು ಆತನು ಫ್ರೈ ಆತು ನೆಕ್ ಐನೇ ಸೈಡ್ ಬೆಳ್ಳುಳ್ಳಿ ಪಾಡ ಇದು ಒಗ್ಗರಣೆದು ಹಿಂಗೆ ಗುತ್ತಿತ್ತಿನ நீர் இஜந்திரைண்ட் மித்தேனிக்கு தாரிபாட தாரிப்பட ரெட் கைண்ட் மந்த் மெடி அண்ட் நமக்கு நீர் பார்த்தேன் ఖారేదెన్నె పడడు ఎన్నె పడ ఎన్నె బెచ్చ అవును బందాగా వంజ స్పూన్ సే స బుల్లి కారోడు బల్లి తిన్న కర్బే కాదు కరిగే వంళ మన

நீ மிஸ் இப்படோம் பண்ணி அது கிளாஸா உடைய படத்தி தொட்டுக்கே அது எட்டிய மிக்ஸ் ஒரு டேஸ்ட் தூத உப்பேற்று கூட அது படம் వెయిల్ ఐదు తీట్ క్లోజ్ మంతా ఫైవ్ మిమ్స్ అయితే ఓపెన్ మనకు బరువా కలి పడుతున్నా వచ్చాను కొంచెం మిక్స్ మంత్ ఒప్పుడు వచ్చి రెడీ థ్యాంక్స్ ఫర్ వాచింగ్